అర్జున్ ఆఫ్ వైజయంతి చిత్ర బృందం శ్రీవారిని దర్శించుకుంది కళ్యాణ్ రామ్ విజయశాంతితో పాటు మూవీలోని పలువురు స్వామివారి సేవలో పాల్గొన్నారు వేద పండితులు చిత్ర యూనిట్ కు ప్రత్యేక ఆశీర్వచనాలు అందజేశారు స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని కళ్యాణ్ రామ్ తెలిపారు ప్రేక్షకులు అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి చిత్రాన్ని ఆదరించాలని కోరారు ఈ మూవీ ఏప్రిల్ పద్దెనిమిదిన విడుదల కానుంది అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సెకండ్ సాంగ్ లాంచ్ చేస్తాం నిన్న రాత్రి కార్యక్రమం జరిగింది అద్భుతంగా జరిగింది సో ఇవాళ వెంకటస్వామి వారు దర్శనం తీసుకోవడానికి బాబు నేను డైరెక్టర్ గారు ప్రొడ్యూసర్ గారు రైటర్ గారు ఎడిటర్ గారు అందరం వచ్చాం వాళ్ళ అద్భుతంగా జరిగింది దర్శనం సో అందరూ పద్దెనిమిదో తారీఖు ఏప్రిల్ పద్దెనిమిది ఈ సినిమా చూసి అతి పెద్ద హిట్ చేయవలసిందిగా రెండు రాష్ట్రాల ప్రజల్ని కోరుకుంటున్నాం సో థ్యాంక్ యూ ఏప్రిల్ పద్దెనిమిదిన మా సినిమా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి రిలీజ్ అవుతుంది సో నేను చిన్న ఈవెంట్ చేసుకున్నాం ఇక్కడ దానికంటే పెద్ద ఈవెంటు స్వామివారి దర్శనం సో ఆయన దర్శనం చేసుకొని ఆయన ఆశీర్వాదం తీసుకొని ముందుకు రాబోతున్నాం మీరు అందరూ మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గురించి సినిమా తర్వాత వాడతా అండి